ఈ రోజు నేను మర్చిపోలేని రోజు. బూందీ లడ్డూలు చేస్తున్నాను. నాకు కాల్ వచ్చింది. బిఫోర్ డే కూడా కాల్ వచ్చింది, కానీ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏమన్నారో తన మాటల్లోనే వినండి.
అంకుల్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఖైరతాబాద్ అమ్మా.
ఏమేమి తీసుకుంటున్నారు?
నేను గజ్జికాయలు, డ్రై ఫ్రూట్ కజ్జికాయలు, అరిసెలు, చెక్కలు, బూందీ లడ్డు తీసుకున్నానమ్మా.
ఓకే, టేస్ట్ చూసారు కదా, ఎలా ఉన్నాయి?
సూపర్గా ఉన్నాయమ్మా.
Okay, thank you.
మళ్ళీ మళ్ళీ వస్తానమ్మా.
మళ్ళీ thank you uncle.
Export కూడా ఇవ్వాలి ఇక్కడి నుంచి, ఇంట్లో చేసినట్టు ఉన్నాయి వంటలు.
Okay, thank you.
ఆ అంకుల్ మాటలు విన్న తర్వాత ఒక్కసారి నా కళ్ళలో నీళ్లు తిరిగాయి. తన ఏజ్ వచ్చేసి 70 ఇయర్స్ పైనే ఉంటుంది. ఖైరతాబాద్ నుంచి బోడుప్పల్కి బస్సులో ట్రావెల్ చేసుకుంటూ వచ్చారు. వాళ్ళకి కావాల్సినవన్నీ టేస్ట్ చూసుకొని ప్యాక్ చేయించుకున్నారు. మన స్పెషల్ డ్రై ఫ్రూట్ కజ్జికాయలు అవైలబుల్లో లేకపోతే హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి చేపించుకొని తీసుకున్నారు. Thank you so much uncle. మన పేజ్లో సంక్రాంతి ఆఫర్స్ రన్ అవుతున్నాయి. స్క్రీన్ పైన కనబడుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. Thank you.